అలా అయితే anganwadi సెంటర్కి అయితే వెళ్ళామన్నమాట నేను హవీష్.
Havish చిన్న.
On the way.
Hi to all my YouTube family, welcome back to my channel Havish and their mom talks.
Breakfast కోసం అయితే ఎగ్ ఫ్రై చపాతీ అని చెప్పాను కదా, దానికోసం కట్ చేసి అయితే పెట్టేసుకున్నా. చపాతీ పిండి కూడా రెడీగా అయితే ఉంది, చేసేయాలి. ఆయిల్ అయితే వేసేసుకొని ఆనియన్స్ అయితే వేసేసుకున్నా. ఎగ్ ఫ్రై అయితే చేసేస్తున్నా. బాయిల్డ్ ఎగ్ ఫ్రై కాదు, నార్మల్ ఎగ్ ఫ్రై అనమాట. నా సైడ్ అయితే ఎగ్ ఫ్రై అని అంటాం, మరి మీ సైడ్ ఏమంటారో తెలియదు నాకైతే. బ్యాచిలర్స్ అయితే సింపుల్గా చేసుకునే రెసిపీ అనమాట. ఇందులో ఒక మసాలాస్ అలా అంతా ఏముండదు యాడ్ చేయడం, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇంకా చపాతీ అయితే చేసేయాలి. ఎగ్ ఫ్రై అయితే ఫైనల్గా అయ్యింది. అలా కొత్తిమీర వేసి గార్లిక్ అయితే చేసేసుకున్నా. Finally my egg recipe. ఇంకా చపాతీస్ కోసం అయితే చపాతీ పిండి అయితే ఫోల్డ్ చేసి పెట్టేసా. చాయ్ అయితే తాగుతున్నా మా ఆయనకి ఇచ్చేసి.
నీ పొగాకు మార్చేసింది.
Good morning.
మొహంపై పెరుగుతున్న ఈ క్యాన్సర్ ఇప్పుడు తొలగించక తప్పదు.
Cute cute కన్నా క్యూట్.
ఇకపై ఏదీ గతంలా ఉండదు. పొగాకు నా జీవితాన్ని నాశనం చేసింది.
గుడ్ మార్నింగ్ కన్నా.
ఖైనీ, గుట్కా, తంబాకు, జర్దా, పాన్ మసాలా ఇవి.
ఇప్పుడు లేచినావు కదా?
బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది, తినేద్దాం.
హవిష్ బాతింగ్ అయితే కంప్లీట్ అయ్యింది. ఏమైంది చిన్ను? మా హవిష్ బాతింగ్ అయితే కంప్లీట్ అయింది అనమాట. నిద్ర అయితే ఫుల్గా వస్తుంది, పడుకోబెట్టేసేయాలి. అవునా కన్నా, పడుకుంటావా? పడుకుంటావా నాన్ని? అవునా? పాప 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 ఎవరిక్కడ? హవిషా? పాప పాప తాత కన్నా తాత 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 బా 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 పాప
Baba.
Fish పడుకోవా కన్నా? పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రా, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రా.
మొత్తానికి Havish అయితే ఆడుకొని ఇక్కడ వరకు ఇప్పుడే పడుకున్నాడు అనమాట, పడుకోబెట్టేసా. నేనైతే కసు ఊడ్చుకోవాలి, మాప్ పెట్టుకోవాలి. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయింది, అంట్లు ఒకటి కంప్లీట్ అయ్యాయి. రిమైనింగ్ వర్క్ అంతా అలానే ఉంది. లంచ్ ప్రిపేర్ చేయాలి. నా వర్క్ అయితే ఉంది.
నా వర్క్ అయితే కంప్లీట్ అయిందనమాట, మాప్ పెట్టడం. ఇంక ఇప్పుడైతే వెళ్ళి క్లోత్స్ అయితే తీసేయాలి. This is my rangoli. ఇది టెర్రస్. క్లోత్స్ అయితే వాష్ చేసా ఎస్టర్డే, ఇప్పుడైతే తీయాలి. బాగా డ్రై అయిపోయాయి ఎండకి. ఈవినింగ్ టైమ్స్ చాలా బాగుంటుంది అన్నమాట ఇక్కడ వాకింగ్ చేయడానికి, పీస్ఫుల్గా అలా కూర్చోవడానికి. ఇదే మా స్ట్రీట్, మేము ఉంటున్న స్ట్రీట్. అయితే అన్నీ తెచ్చేసా, ఫోల్డ్ చేసేయాలి. లంచ్ చేసేసిన తర్వాత ఫోల్డ్ చేయాలన్నమాట క్లోత్స్ అయితే. బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయింది, ఇంకా వర్క్స్ అయితే చేసేసేయాలన్నమాట. ఆఫ్టర్ that lunch prepare చేయాలి. హవీష్కి ఇప్పుడే బాతింగ్ అయింది, పడుకోబెట్టేసా. వర్క్స్ కంప్లీట్ అయిన తర్వాత లంచ్ అయితే చేసేసేయాలి. ఇప్పుడైతే లంచ్ అయితే ప్రిపేర్ చేసేయాలి. రైస్ అండ్ బీరకాయ కర్రీ అనమాట. డైలీ పప్పు రసం ఇవన్నీ తిని బోర్ కొట్టిందనమాట. తినాలనిపించట్లే పప్పు రసం సాంబార్ అలా తినాలనిపించట్లే. అందుకే ఎప్పుడైనా అలా పప్పు ఇలా తినాలనిపించలేని టైంలో వెజిటేబుల్స్ ఏవైనా చేసుకుంటాను అనమాట రైస్లోకి. నేనైతే ఈరోజైతే బీరకాయ కర్రీ విత్ రైస్ అయితే తినాలనుకుంటున్నా, చేసేయాలి. మీ ఇంట్లో మీరేం తిన్నారు, మీరేం చేశారు చెప్పండి, కామెంట్ చేసేయండి. Havish అయితే పడుకున్నాడు అనమాట. ఈలోపు నేనైతే లంచ్ అయితే చేసేయాలి. లేస్తే మనకు అస్సలు అంత టైం ఇయ్యడు, లంచ్ చేసేంత టైం కూడా ఇయ్యడు. సార్ని ఎత్తుకొని కూర్చోవాలి అని సతాయిస్తాడు. లంచ్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఇలా అయితే బీరకాయకైతే పీల్ అయితే తీసేస్తున్నాను అనమాట, బీరకాయ కర్రీ చేయడానికి.
మా సార్ అయితే లేచేసాడు అప్పుడే. ఏం Havish కన్నా, Havish ఇంకా నా పని కాలేదు చిన్ను, అప్పుడే లేచినావా? ఎత్తుకుంటా ఎత్తుకు. Good afternoon Havish. Havish good afternoon చెప్పు చిన్ను. నిద్ర అయిపోయిందా కన్నా? See here Nani, see here. ఇందాకే లేచాడనమాట, అందుకే అమ్మ ఏదో పెట్టింది గ్యాస్ మీద అన్నట్టు చూస్తూ ఉన్నాడు కదా కన్నా.
Hi, say hi, say hi. మా నాన్న అయితే లేచేసాడనమాట. వంట అయితే అవుతుంది. ఏమి కమ్ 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 కమ్. అమ్మా అమ్మా, మా కన్నయ్య ఫూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. కన్నా ఎన్ని స్టెప్స్ వేసినావు తెలుసా నీకు? తెలుసా నన్ను? అలాగా నా బీరకాయ కర్రీ అయితే అయిపోయింది అనమాట. రైస్ విత్ బీరకాయ curry. This is my lunch చేసేసామన్నమాట. ఇంకా తినలేదు, చేయడం కంప్లీట్ అయింది జస్ట్. అలా అంగన్వాడీ సెంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం Havish వర్క్ పైన. కచ్చినా let's go. Water దగ్గర అల్లరి చేస్తున్నాడే, ఇప్పుడు ఎత్తుకొని వచ్చానని చెప్పి ఏడుపు అనమాట. నన్ను ఆడిని లేదు వాటర్లో మా అమ్మ ఎత్తుకొని వచ్చేసిందని. చూడండి ఫేస్ ఎట్లా అయిపోయిందో. Havish చిన్న డాగినా చిన్ను చిన్న డాగ్ని చూస్తా ఉన్నాడు అలా. చిన్ను డాగినా బాబు చిన్ను
అక్కడ టీచర్ వాళ్ళు లంచ్ చేస్తుంటే కాసేపు అలా వెయిట్ చేస్తున్నాం అన్నమాట.
అది వెళ్ళిపోయింది.
మా Havish అయితే డాగ్ని చూస్తూ ఉన్నాడు.
పిల్లలకి ఎవరికైనా ఇష్టం కదా డాగ్స్.
బాగా ఇష్టం అనమాట. డైలీ నేను ఇంట్లో అదే చెప్తుంటా, కుక్క వచ్చే చిన్ను, కుక్క వచ్చే చిన్ను అని చెప్పి.
అలా ఏదైనా పోయిందా డాగి? ఇలా అయితే అంగన్వాడీ సెంటర్ దగ్గర అయితే ఉన్నామన్నమాట.
అంగన్వాడీ సెంటర్ ఇదైతే చిన్న క్లిప్ అయితే అలా తీసా, గుర్తుంటుంది అన్నట్టు.
పాలు పాలు రెండు సార్లు ఇవ్వాలి. ఇంకోసారి తెప్పించుకోకుండా వచ్చిన.
Havish
ఇదైతే మేమున్న ఓల్డ్ హౌస్ అనమాట. ఒక మెమొరీ అన్నట్టు షూట్ చేస్తున్నా. అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి వచ్చే దారిలోనే ఉంటుంది. మేమైతే పైన ఉండేవాళ్ళం అనమాట. చాలా పెద్ద హౌస్ అదైతే, డబల్ బెడ్రూమ్ హౌస్. బయట చాలా స్పేషియస్గా ఉంటుంది. క్లీనింగ్కి ఇబ్బంది అవుతుంది అన్నట్టు షిఫ్ట్ అయ్యాం ఇక్కడికైతే.
మీ అబ్బ చూస్తాడు ఈరోజు.
మా అత్తమ్మ అయితే వచ్చి వచ్చిందనమాట హెల్త్ చెకప్కి.
Hi guys, good evening. ఈరోజు అయితే అత్తమ్మ అయితే వచ్చిందనమాట. హాస్పిటల్ చెకప్ మీద అయితే వచ్చింది. ఊరు నుంచి అయితే కొన్ని కొన్ని అయితే తీసుకొని వచ్చింది. ఏమేమి తెచ్చిందో చూద్దాం, వచ్చేయండి. అత్తమ్మ ఏమేమి తెచ్చిందో చూసేద్దాం. పాలైతే తెచ్చిందనమాట మనవడి కోసం. అలానే పెరుగు తోడేసుకుందాం అన్నట్టు తెచ్చింది.
ఫ్లవర్స్ ఇలా అయితే అన్నీ తెచ్చింది. ఇవన్నీ ఇప్పుడు సపరేట్ అయితే చేసేయాలన్నమాట. Havish అయితే పడుకున్నాడు. Havish పడుకున్నప్పుడు మాత్రమే నాకు పాసిబిలిటీ ఉంటుంది అన్నీ సర్దేయడానికి. సర్దేసిన తర్వాత చూపిస్తాను. అయితే మా ఊరు నుంచి వచ్చిన ఫ్లవర్స్ అన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కనకాంబరాలు, చెండు పూలు, ఇలా ఇవన్నీ అయితే అత్తమ్మ అయితే ఊరు నుంచి తెచ్చింది అనమాట. రేగిపళ్ళు ఇవన్నీ మా పొలంలో ఉన్న వెజిటేబుల్సే. టమోటాసు, ఈ వెజిటేబుల్స్, కందికాయలు అన్నీ మా పొలంలోవే అనమాట. ఫ్లవర్స్ అత్తమ్మ వాళ్ళు చేస్తూ ఉంటారు పొలం. మా ఊరు నుంచి తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ అయితే ఇవే. మా Havish చూడండి పడుకొని లేచి మొత్తం చెల్లా చెదరం చేశాడనమాట ఇల్లు మొత్తం. ఇప్పుడేమో అక్కడ ఆడుతున్నాడు. కన్నా ఇట్లా చేయొచ్చా కన్నా, చేయొచ్చా ఇట్లా? ఇదేనండి నా day vlog అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. This video please do like, share and subscribe and don't forget to press the bell icon. Bye bye. ఇంతటితో అయితే వీడియోనైతే ఎండ్ చేస్తున్నాను అనమాట. Bye bye.